భార్గవ్ ఎక్స్క్యూజ్ మీ హైదరాబాద్ అవునండి కోకట్పల్లి సందుబందులో ఉన్న నీలాంటి వాళ్ళని వీళ్ళు ఎలా పట్టుకున్నారు అర్థం కావట్లేదు డర్టీ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇట్టే అవార్డు ఇస్తారేమో మరి నువ్వు ఎంబీబీఎస్ డాక్టర్వా లేక సిద్ధ ఆయుర్వేదం వగేరా లేదు డాక్టర్ ఎంబీబీఎస్ ఎండి మరి అంత చదివి ఉట్టే ఐదు రూపాయలు వైద్యమేనా మీది మా హాస్పిటల్ జాయిన్ అవ్వండి మీలాంటి గొప్పవాళ్ళుంటే మా హాస్పిటల్ ఇమేజ్ పెరుగుతుంది ఎంతో సంపాదిస్తున్నాం పది మందికి సేవ చేస్తే పుణ్యమే కదా ఆ పుణ్యాన్ని ఎలా డబ్బుగా మార్చాలో నాకు బాగా తెలుసు వద్దు వద్దు డాక్టర్ మీ రూటు వేరు నా రూట్ ఓపెన్గా అడుగుతున్నాను నీ రేట్ ఎంత వద్దు డాక్టర్ వదిలేయండి కుదరదు నాకు సెట్ అవ్వదు డాక్టర్ నేను తలుచుకుంటే నువ్వు ఈ జన్మలో స్టెత్స్కోప్ టచ్ చేయలేవు వద్దు డాక్టర్ వదిలేయండి చెప్తే అర్థం కాదా నేను చెప్పింది నీకు అర్థం కరదట ఓన్లే పాపం ముసలోడని మర్యాదగా చెప్తే అర్థం కాదా నీ తల్లి నీ అబ్బా అంటే అని అర్థమవుతుందా రే జూప్లీ హిల్స్ లో వాకింగ్ చేసే నీకే ఇంత గేరున్నప్పుడు పంజగుడ్డలో జాగింగ్ చేసే నాకెంత ఉండాలి నా క్లినిక్ మోయిస్తారా నువ్వు ఆ పది రూపాయల తాళం మీద చెయ్యి పెట్టి చూడు నీ తల్లి పాతాళానికి తొక్కేస్తాను డాక్టర్

సారీ డాక్టర్ ఎయిర్లైన్స్ వరకు వెళ్ళాను అందుకే ఫంక్షన్ కి రాలేదు టికెట్ ఏమైంది ఇది పీక్ సీజన్ టైం మూడు రోజుల వరకు ఫస్ట్ క్లాస్ బిజినెస్ క్లాస్ టికెట్స్ లేవు అయ్యో ఓకే విత్ ఎకానమీ నో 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 రెండు రోజుల తర్వాత వెళ్తాం డానియల్ కి మాత్రం ఇన్ఫార్మ్ చేయి నేను బాడీ వాష్ చేసుకొని వస్తాను నువ్వు రెడీగా ఉండు వెంటనే వెళ్ళి ఇద్దరు ముగ్గురు తెల్లకనే పిల్లలకు తాలి కట్టి ఊరు మొత్తం ఊరేకుతావు చూడు చెట్టి తండ్రి

చాలా చి తో పోకున్నానా ఒక కప్టే కొడనీ ఒక కసోడొ ఆ డేసిన్స్ పెట్ కొట్టు వేసుకువెళ్ళవనుకు యాసిల కొగల డేటా నీకి టాటా సింగరాయా సింగరాయా ఓ ప్లీజ్ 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 సారీ మేమ్ ఐ సింగ్ బుజ్జీ

For black coffee, please. Forty euros. Hmm?

ఐఎమ్ డాక్టర్ మా చీఫ్ డాక్టర్ తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను ఆఫీషియల్ ట్రిప్ ఇన్ వన్ వర్డ్ చపోట్ మీ గురించి ఏం చెప్పరా నా పేరు దిస్ ఇస్ రాబరీ బాబాయ్ బాబాయ్ మీరు దేనికి టెన్షన్ పడకుండా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేయండి నోబడి మూవ్ గివ్ యు మనీ నౌ క్విక్లీ టేక్ ద మనీ తిరిగి పేరు పర్సలే ఉంటుందిరా ఇన్ ఇండియా ఓన్లీ డిజిటల్ మనీ ఎవరి దగ్గర పైసా లేదు ఇచ్చే పర్లేదు అవునమ్మా ఇచ్చే తర్వాత చూసుకుందాం తను చెప్పిందే కదరా నేను చెప్పినవి బస్ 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 బాస్ ఐ విల్ హెల్ప్ యూ వెయిట్ Everybody move out. Let's go. Let's go. Let's go. Let's go. Come on. Very nice. Very nice. Congratulations.

నేను ఎతకలేను బాబు ఎతకలేక చచ్చిపోతున్నాను ఏంటి ఎదుగుతున్నావు అదేం లేదమ్మా మన ఊళ్ళో ఉంది ఎదురుంటి ముసలిది ఒరే మనవడా విదేశాలకు ఎప్పుడన్నా వెళ్తే తవల వక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురాయ్యా అంది ఒట్టి చేతి రూపుకుంటా వచ్చా ఉంటే సీపిరి కట్ట తిరగేస్తానని భయపెట్టింది అయ్యా ఎక్కడ చచ్చినాయో దొరికి సావట్లేదు అయ్యా నువ్వైనా వేర్ ఇస్ రోల్ రోకలు అని ఇంగ్లీష్ అడిగి జనంలో కలిసిపోతాడేమో బండి మన స్టాప్ లో యూ టర్ తీసుకుంటుంది కాఫీక్ ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ పార్టీయా ఎంజాయ్ పార్టీ నువ్వు చూసాం నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గోల్ఫీ వెనకలపడి తిరుగుతున్నాడు వాళ్ళిద్దర వెనకలపడి మేము ఇద్దరం తిరుగుతున్నాం వాళ్ళ షాపింగ్ మ్యాగ్స్ మొయ్యాలి తెలవగానే రావాలి టాక్సీ నావిగేషన్ రూట్ మ్యాప్స్ మొత్తానికి చేతిలో అకిలాకి ఇప్పుడు ఏం చేయమంటాను నేను ఈ ట్వంటీ ఫైవ్ ప్లస్లో తిరగొచ్చు కదా ఓకే కూల్ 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 బాపు బాపు కం బాపు కం కం బాపు కం కం బాపు కం ఇంత పెద్ద ఊర్లో ఒక్క తెలుగు కూడా దొరికలా దొరికేడే గబుక్కును పట్టుకుందాం అనుకుంటే పాముల mari పుసుక్కుని ఎలిపాడు తింకి చూస్తే అయితే మీకున్నది ఒకే ఒక్కదారి ఏంటి